అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జనవరి ఒకటి. మీరు నది దాటి స్వాధీనపరచుకునుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశం. అది ఆకాశ వర్ష జలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును అని ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములలో చదువుతాము. ఇది వాగ్దాన దేశము. అనగా మనకైతే వాగ్దాన దేశము క్రీస్తే. నీవు ఆత్మీయముగానున్న ఎడల ఈ లోకములో నీవెక్కడ నివసించినను నీ భారములు ఏమైనను సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు దేవుని కన్నులు నీపైనుండును. ఆయన కృప మరియు కనికరము సమాధానము నీపై సమృద్ధిగా కుమ్మరింపబడును. మరియు నీ కష్టములన్నింటినీ జయించుటకు కావలసిన బలము నీకు అనుగ్రహింపబడును. నీవు దేవుని బిడ్డవైన ఎడల ఆయన వాగ్దానములను విశ్వాసముతో కోరుకొనవలెను. లేని ఎడల అవి కేవలము వట్టి మాటలుగానే యుండును. ఆ కనాను దేశమునకు కృత్రిమముగా నీరు కట్టనవసరము లేదు. అది ఆకాశ వర్ష జలము త్రాగు దేశము అని ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పదకొండవ వచనములో చెప్పబడిను. ఇజ్రాయేలీలు ఆ దేశములో ప్రవేశించినప్పుడు అది అంతయు ఎంతో ఫలవంతమైనదిగా ఉండెను. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆ దేశమునకు గుర్తుగా ఉన్నాడు. ఆయన యందు మనకు సర్వసమృద్ధి గలదు మరియు దేనిని గూర్చి మనము కలత చెందనవసరం లేదు. ఎందుకనగా మనము ఆయనకు ఎట్లు లోబ లోబడవలెనో ఎరిగి మన అక్కరలన్నింటినీ ప్రార్థనలో ఆయన యొద్దకు తెచ్చిన ఎడల ఆయన మన అక్కరలన్నీ తీర్చును. దేవుడు ఇజ్రాయేలీలు తన ఆజ్ఞలకు లోబడిన ఎడల వారిని ఆశీర్వదించదననియు మరియు ఇతర దేవతలను అనుసరించిన ఎడల వారిని శిక్షించెదనని ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములలోను ఆరవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములలో ఎంతో స్పష్టముగా పదే పదే చెప్పెను. వారు పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ బలముతోనూ తనను ప్రేమించవలెనని దేవుడు కోరుచున్నాడని వారెరిగియుండి వారు మరలా మరలా బాహాటంగానో రహస్యముగానో అన్యదేవతలను అనుసరించిరి. కావున వారు నిజముగా వాగ్దాన దేశములో ఉన్నను దాని సంపూర్ణతను అనుభవించలేకపోయిరి. అనగా మనము పూర్ణ హృదయముతోనూ మన ప్రభువును ఘనపరిచి మన హృదయములను అన్యదేవతల నుండి తొలగించితేనే తప్ప ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సంపూర్ణతను అర్థము చేసుకొనలేము. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సంపూర్ణతను అనుభవించలేము. మనము ఏ వ్యక్తినైనను లేదా దేనినైనను యేసుక్రీస్తు ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించినప్పుడు ఆ వ్యక్తి లేక అది మనకు అన్యదేవత యగును. ఫలితముగా మన సంతోషమును సమాధానమును పోగొట్టుకొనేదము. కొందరు తమ ఇండ్లను ఆస్తులను ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించి తమ ప్రార్థన, ఆరాధన మరియు ప్రభువునకు సేవ చేయు సమయములను నిర్లక్ష్య పెట్టవచ్చును. ఇతరులు తమ మోటారు కారును శుభ్రము చేసుకొనుచు దానిని గురించి గొప్పగా చెప్పుటలో గంటల కొలది సమయమును గడుపుదురు. మరికొందరు తమ స్నేహితులను బంధువులను పూజించుచు వారితో ఉండుట వలన పేరు ప్రఖ్యాతులు పొందగలమని ఆశతో ఇష్టపూర్వకముగా తమ ప్రార్థనా సమయములను ప్రత్యేక కూడికలకు హాజరగుట మరియు ఆదివారము ఆరాధనకు వెళ్ళుట సహితము తగ్గించుకునేదరు లేక రద్దు చేసుకునేదరు. ఇతరులు అనేకులు లోక స్నేహములు లేక అపవిత్రపరచు స్నేహముల ద్వారా పాపములో పడిపోయేదరు. ధనాపేక్ష కూడా అన్యదేవత కావచ్చును. కొందరు తమకు కలిగి ఉన్న దానితో సంతృప్తి చెందక ఏదో ఒక విధానములో తమ ఆదాయము ఎక్కువ కావాలని ఆశించుట వలన సొంత ప్రార్థనకు, కుటుంబ ప్రార్థనకు కూడా వారికి సమయము ఉండదు. మరియు దేవుని ఇంటిని పూర్తిగా నిర్లక్ష్య పెట్టుదురు. కొంతమంది భార్యలకు బంగారు, వెండి వారి అన్య దేవతలుగా ఉండును. కొందరికి రేడియోలు, నేటి దినములలో టీవీలు, స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్లు వారి అన్య దేవతలుగా ఉండుట వలన బైబిల్ చదువుట, ప్రార్థన, ఆదివారము ఆరాధన కొరకైన ఆసక్తిని పోగొట్టుకొనెదరు. ఆ కార్యక్రమముల ద్వారా వారి అక్కరలని తీర్చబడునని చెప్పుదురు. గాని చివరికి ఆత్మీయంగా గొడ్డుబారిన వారుగా అగుదురు. అట్టి అన్య దేవతలు నీ ఆత్మీయ నష్టమునకు మరియు సంతోషము సమాధానమును పోగొట్టుకున్నట్టుకు కారణమగును. మీ హృదయములను మీ ఇండ్లను అన్య దేవతల నుండి దూరముగా ఉంచుకుని ఎడల ఆయన కన్నులు మీ మీద ఉండునని ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనములో దేవుని వాక్యము చెప్పుచున్నది. మన హృదయములలో ఏ అన్య దేవతలు లేకుండా నూతన సంవత్సరమును ఆరంభించుటకు నిశ్చయించుకున్నటకు గాను మన హృదయములను పరీక్షించుకునుటలో ఎక్కువ సమయమును గడపవలెను. అప్పుడు ప్రభువు యొక్క కన్నులు సంవత్సరారంభము నుండి సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మనపై ఉండునని నమ్ముదుము. Praise the Lord.